ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లో, కామెంట్స్లో, గురువుగారు మేము బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తున్నాం, మేము కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నాం, మాకు 1 మార్కు, 2 మార్కులు, 3 మార్కులతో పోతున్నాయి, మేము ఎగ్జామ్ బాగానే ప్రిపేర్ అవుతున్నాం, కానీ ఆ సమయానికి మాకు భయం వస్తుంది, సరిగా గుర్తు రావడం లేదు, దానివల్ల ఆ సంవత్సరం మొత్తం లాస్ అవుతున్నాం, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి, ఒక నెంబర్ చెప్పండి చాలామంది అడిగారు. ఈరోజు మనం బ్యాంక్ ఎగ్జామ్స్లోనూ అలాగే మనకి ఇమీడియట్గా అంటే కోరిక తీరడానికి, అది డబ్బు పరంగా కావచ్చు, అంటే నాకు ఇంత డబ్బు కావాలి, లేకపోతే నాకు ఈ వస్తువు కావాలి, ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ చిన్న నెంబర్ని ప్రయత్నం చేయవచ్చు. అద్భుతంగా పనిచేసే నెంబరు ఇది. ప్రయోగపూర్వకంగా చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఎవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే బ్యాంక్ ఎగ్జామ్స్ కావచ్చు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ కావచ్చు, లాస్ అవుతూ ఉన్నారో వారు దీన్ని ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఎక్కువ కష్టపడాల్సింది ఏం లేదు, చాలా తేలికైంది. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియో చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నించేయండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు వీడియో చూడవద్దు, అలాగే ఫాలో అవ్వద్దు. ప్రయత్నం చేయగలిగేవారు, నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ప్రాకృతమైన శక్తి, యూనివర్స్ మనకి ఇచ్చే శక్తి. మనం నమ్మినప్పుడు ఏదైనా మనకు సాధ్యమవుతుంది, నమ్మనప్పుడు ఏది కూడా సాధ్యం కాదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. దీన్ని ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. దీన్ని 5 రోజులు చేయాలి. ముందు మీరు మామూలుగా ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా పేపర్ తీసుకోండి. మీరు ముందు ఏం చేస్తారంటే పైన మీ ఏదైతే నేను ఈసారి ఎగ్జామ్లో పాస్ అవుతాను, ఈసారి ర్యాంక్ వస్తుంది, ఖచ్చితంగా నాకు నేను ఇందుట్లో అచీవ్ అవుతాను, బయటపడతాను అని రాసుకోండి ఇక్కడ పైన మీ కోరిక. దీంట్లో మీరు ఉద్యోగం పాయింట్ అవి రాసుకోవచ్చు. నాకు ఈ వారంలో ఒక 10,000 వస్తాయి, ఖచ్చితంగా ఇస్తుంది, నాకు వచ్చి తీరుతాయి అని రాసుకోండి. ఇలా ముందు పైన రాసుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే కింద ఈ పేపర్లోనే 55 సార్లు, అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇది రాస్తున్నప్పుడు మీరు లెగిచి వెళ్ళి మళ్ళీ వచ్చి రాయకూడదు, కంటిన్యూగా రాసుకోవాలి. నెంబర్ ఏంటంటే 5 5 5 5 5 5. ఈ నెంబర్ని మీరు 55 సార్లు రాయాలి.
మీరు ఖచ్చితంగా 55 సార్లు రాయాలి. 5 5 5. ముందు మీ కోరిక మీరు బలంగా చెప్పుకోవాలి. నాకు నేచర్ నాకు ఇస్తుంది, నేను ఈసారి ఖచ్చితంగా నేను ఎగ్జామ్లో పాస్ అవుతాను అని మీరు మనసులో అనుకోవాలి. నేను ఇది మీకు ఆ రోజు నా ఎగ్జామ్కు ముందు 5 రోజుల ముందు చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, దీన్ని ఎవరైనా చేయవచ్చు. మీరు ఈరోజు చేసి మీ కోరికను బలంగా చెప్పుకుంటే ఆ కోరిక అనేది యూనివర్స్కి వెళ్తుంది. అది మీరు ఎప్పుడైతే పర్ఫామ్ చేస్తారో అప్పుడు మీకు ఆ పర్ఫార్మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇలా మీరు దీన్ని 5 రోజులు చేయాలి. 55 టైమ్స్ రాయాల్సింది కూడా ఇక్కడ ఇలా 5 5 5 ఇలా మీరు 55 సార్లు 5 రోజులు కంటిన్యూ రాయాలి. మీరు ఏదైతే కోరిక ఉంటుందో ప్రతిరోజు కూడా కోరికని పైన రాసుకోవాలి. ఈ రాసుకున్న పేపర్ని ఎక్కడైనా పక్కన పెట్టుకోండి. దీన్ని మీరు ప్రతిసారి కూడా రాసుకునే ముందు యూనివర్స్కి మీరు ప్రకృతి చెప్పాలి. నేను ఈసారి ఎగ్జామ్ పాస్ అవుతాను, ఈసారి నాకు ర్యాంక్ వస్తుంది, ఈసారి నేను మనీ సంపాదిస్తాను, నాకు ఇవ్వాలి, వస్తుంది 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 అని అనుకోండి. ఇలా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్ రాసేవారు ఎవరైనా సరే, బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ మిస్ అవుతున్న వారు 5 రోజులు రాసి పక్కన పెట్టేయండి, మర్చిపోండి. ఖచ్చితంగా మీకు ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది 5 రోజులు అయిన తర్వాత మీరు యూనివర్స్ నుంచి మీకు ఆ యూనివర్స్కి మీరు అప్పచెప్పారు, 5 రోజులు నివేదన చేశారు, ప్రకృతికి చెప్పారు. 5 రోజుల తర్వాత మీరు వీటిని పక్కన పెట్టుకుని మీరు మర్చిపోండి. తర్వాత మీ ఎగ్జామ్స్ మీరు రాయండి. ఖచ్చితంగా మీకు ఆ సమయానికి ఖచ్చితంగా ర్యాంకు రాని అంటే ర్యాంక్ వస్తుంది. అలాగే మీరు పాస్ అవుతారు. మనీ కూడా డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా దీన్ని చేయవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, 5 రోజులు కంటిన్యూ చేయాలి. 5 రోజులు కూడా చేస్తున్నప్పుడు ఒక 20 రాసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక పని మీద వెళ్ళి అలా రాయకూడదు. కూర్చున్న దగ్గర ఒకసారి మీరు మొదలుపెట్టారంటే కంటిన్యూగా 55 సార్లు రాసుకోవాలి. ఇలా ఆ పేపర్ అన్ని పక్కన పెట్టుకోండి. మీ పని పూర్తయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఒక పని అయిన తర్వాత ఇంకొక పని కూడా చేయవచ్చు. దీనివల్ల ఏంటంటే మీకు ఎనర్జీ పెరుగుతుంది, ఖచ్చితంగా మార్పు అనేది వచ్చి తీరుతుంది. ప్రయత్నం చేసి చూడండి, చేసి మర్చిపోండి అంతే. యూనివర్స్ మీకు ఖచ్చితంగా ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేయవచ్చు, ఇది గుర్తుంచుకోండి. కానీ 5 రోజులు కంటిన్యూగా చేయాలి. ఇది ఏ సమయంలో చేస్తారు? మీరు ఉదయం చేస్తారా సాయంత్రం చేస్తారని కాదు, చేసే ముందు మాత్రం ఖచ్చితంగా మీ కోరికను యూనివర్స్కి చెప్పుకొని, అంటే ప్రకృతికి చెప్పుకొని మీరు చేయాలి. 5 రోజులు చేసి వదిలేయండి, పక్కన పెట్టుకోండి అంతే, మర్చిపోండి. తర్వాత ఆ సమయం వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.